Welcome back to our channel Karamchedu Village Cooking. Hi అండి, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు వంకాయ సప్పిడి చేపల కూర రెండు కలిపి కూర అయితే చేస్తున్నాను. చాలా చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. చేసే విధానంలోకి వెళ్దాం. చేపలండి, చేపలు అయితే కట్ చేసి నీళ్ళలో నానబెట్టుకోవాలి ఒక ఒక ఐదు నిమిషాల ముందు. ఇదంతా శుభ్రంగా ఇందులో ఇసుక అది ఉన్నా కూడా నీళ్ళలో నానబెడతాం వల్ల ఇసుక అంతా విడిపోయిద్ది. మనం శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగి కూరలో వేసుకోవాలి. వంకాయలు అయితే కట్ చేసుకుందాం. వాటర్ తీసుకొని ఒక అర స్పూన్కి సాల్ట్, ఒక పావు స్పూన్కి పసుపు వేసి, వంకాయలండి చెట్టు కాయలు ఇవి, లేత కాయలండి. ఈ కాయలు అయితే వంకాయలు కూరలో వేసుకుందాం. కట్ చేసుకొని ఈ వాటర్ ఉండే కదండి, ఇప్పుడు ఈ వంకాయలు కట్ చేసుకుందామండి. చేసుకున్న వంకాయలు ఉప్పు పసుపు కలిపిన వాటర్లు వేసుకుంటే కండ్రెక్కకుండా ఉంటాయి. ఈ విధంగా పొడవుగా కట్ చేసుకుందాం. అన్ని వంకాయలు కూడా పొడవుగా కట్ చేసుకోవాలండి. వంకాయలు పుచ్చులు అనేవి ఉండవండి, చెట్టు కాయలు ఇవి, లేతకాయలు. కూర అయితే టేస్ట్ అద్దరిపోయిద్దండి. చూడండి, వంకాయలన్నీ కట్ చేసుకొని ఉప్పు వాటర్లో వేసుకున్నాం. టమాటాలు కూడా ఒక మూడు టమాటాలకి కట్ చేశాను, ఒక పెద్ద ఉల్లిపాయకి పొడవుగా కట్ చేశాను, మూడు పచ్చిమిర్చి చీలికలు చేశానండి. చేపలు శుభ్రంగా కడిగి తీసుకొచ్చానండి. ఇంకా స్టవ్ అయితే ముట్టించుకుందాం. స్టవ్ ముట్టించుకొని గిన్నె పెట్టుకుందాం. ఒక నాలుగు స్పూన్లకి ఆయిల్ అయితే పోసుకోవాలండి. వంకాయ కూరలోకి ఆయిల్ కాస్త ఎక్కువే పట్టిద్ది. ఆయిల్ వేడెక్కిందండి. ఉల్లిపాయలు కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. ఇవైతే వేయించే పని ఏం లేదండి, అన్నీ ఎమ్మటెమ్మటే వేసుకోవాలి. వంకాయలు కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కడిగి పెట్టుకున్న చేప ముక్కలండి. మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం. చూడండి, కాస్త మగ్గినాయి కదా ముక్కలు. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ సాల్ట్ చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఒక అర స్పూన్కి పసుపు, ఒక రెండు స్పూన్లకి కారం అండి. ముక్కలన్నీ కూడా ఈ విధంగా మళ్ళీ ఇట్లాగే ఎగరేసుకుంటే ఉప్పు కారాలు ముక్కలకి పడతాయి. ఒక హాఫ్ గ్లాస్కి వాటర్ పోసుకోవాలండి. ఒకసారి కదిలించుకొని నాలుగు వైపులా ఒక రెండు నిమిషాలు హైలో పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టుకుందాం. మూత తీసి చూసుకుందామండి. కూర అయితే ఓసారి కలుపుకుందాం. చూడండి, కూర అయితే ఇంకాస్త ఉడికితే ఒక రెండు మూడు నిమిషాల్లో కూర రెడీ అయిపోయింది. ఒకసారి కలిపి సిమ్లో పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు వదిలేద్దాం. చూసారండి, కూర అయితే దగ్గరకు పడింది, అయిపోయిందండి. చివరగా కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ కట్టేసుకుందాం. కూర అయితే టేస్ట్ అద్దరిపోయిద్దండి. ఉప్పు సరిపోకపోతే ఇంకొక అర స్పూన్ ఉప్పు అయితే వేసాను. చూసారు కదా, వంకాయ చప్పిడి చేపల కూర రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకొని పళ్ళెమన్నం లాగేయటమే. చూసారు కదా, మా వంటలు మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో కొత్త వంటతో మళ్ళీ కలుద్దాం, సరేనా? బాయ్.